ఇక్కడ లెంతీ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటున్నాం, సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం అంటున్నాం అండి. ఎందుకు సుదీర్ఘ, ఎందుకు లెంతీ కాన్స్టిట్యూషన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే, ప్రపంచంలో ఏ కాన్స్టిట్యూషన్తో కంపేర్ చేయండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ చాలా పెద్దది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యుఎస్ఏ కాన్స్టిట్యూషన్, అమెరికన్ కాన్స్టిట్యూషన్ తీసుకుంటే 7 ఆర్టికల్స్ ఉంటాయి. అదే మీరు చైనా కాన్స్టిట్యూషన్ తీసుకున్నట్లయితే 138 ఆర్టికల్స్ ఉంటాయి. అదే ఇండియన్ కాన్స్టిట్యూషన్ తీసుకున్నట్లయితే 395 నెంబర్డ్ ఆర్టికల్స్ ఉంటాయి. అలాగే నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ దాదాపుగా 480 దాకా ఉంటాయి. మరి ఇక్కడ గమనించాల్సింది ఏంటి, మీరు కొంచెం చూడండి, కంపేర్ చేసి ఇండియాతో కంపేర్ చేసినప్పుడు ఇండియా కన్నా యుఎస్ఏ జాగ్రఫికల్గా భౌగోళికంగా పెద్ద ప్రాంతం, కానీ వాళ్ళ కాన్స్టిట్యూషన్లో 7 ఆర్టికల్స్ ఉన్నాయి. అలాగే చైనా మొన్న మొన్నటి దాకా మనకన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న దేశం, ఈ మధ్యకాలంలో మనం వాళ్ళని దాటి ఇంకా మన పాపులేషన్ని పెంచుకున్నాం. మరి చైనా రాజ్యాంగంలో కూడా 138 ఆర్టికల్సే ఉన్నాయి. అలాంటప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం ఎందుకయింది? మనకన్నా భౌగోళికంగా పెద్ద దేశాల్లో, జాగ్రఫికల్గా లెంతీగా ఉండే దేశాల్లోనూ, ఒకప్పుడు మనకన్నా జనాభా పరంగా ఎక్కువ జనాభా ఉన్న దేశాల్లో కూడా రాజ్యాంగాలు మనతో కంపేర్ చేస్తే చిన్నగా ఉన్నప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎందుకు లెంతీ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అయింది? ఒక లైన్లో ఏదన్నా మీకు తోచింది మీరు టైప్ చేస్తుండండి, నేను మాట్లాడేది మాట్లాడుతుంటాను. ఎందుకు భారత రాజ్యాంగంలో ఇన్ని ఆర్టికల్స్ రాయాల్సిన అవసరం ఏర్పడింది? ఎందుకు సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం అయింది? కదా, డైవర్సిటీ, వైవిధ్యం కదా, ఇండియాలో ఉన్నటువంటి వైవిధ్యం. భారత రాజ్యాంగం సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం అవడానికి కల కారణాల్ని తెలియజేయండి అని 10 మార్క్స్ క్వశ్చన్ అడిగితే మనం 10 మార్కులకు చెప్పడానికి మన దగ్గర పాయింట్స్ ఉన్నాయా? ఓ 10 పాయింట్లు మన దగ్గర ఉన్నాయా? అది మనం క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ థింగ్ ఏంటి? వైవిధ్యం. ఏ రకమైన వైవిధ్యం? జాగ్రఫికల్ డైవర్సిటీ, భౌగోళిక వైవిధ్యం ఉంది. అలాగే మనకి సాంస్కృతిక వైవిధ్యం, కల్చరల్ డైవర్సిటీ ఉంది.
జాగ్రఫికల్ డైవర్సిటీ ఉంది. భౌగోళికంగా మీరు తీసుకున్నట్లయితే North India, South India, north eastern states ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి జాగ్రఫికల్ కండిషన్స్ ఉన్నాయి. అలాగే మన దేశంలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కల్చర్ పరంగా ఒక చోట ఆవును దేవతగా కొలుస్తారు, ఇంకో చోట ఆవును ఫుడ్గా భావిస్తారు, ఇంకొక చోట ఇంకొక రకమైనటువంటి జీవన విధానం ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ ఏంటి? డైవర్సిటీ, భౌగోళిక సాంస్కృతిక వైవిధ్యం ఒక కారణం అయితే, ఇండియాలో మనకు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్ ఎన్ని? సింగిల్ కాన్స్టిట్యూషన్, అంటే దేశం మొత్తానికి కూడా ఒకే రాజ్యాంగం ఉంది. యుఎస్ఏలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి స్టేట్కి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, నేషనల్ కాన్స్టిట్యూషన్ వేరే ఉంటుంది. కాబట్టి సింగిల్ కాన్స్టిట్యూషన్ ఉండడం, దేశం మొత్తానికి ఒకే రాజ్యాంగం ఉండడం. అలాగే ఇండియాలో మనకి సింగిల్ కాన్స్టిట్యూషన్ మాత్రమే కాదు, కాన్స్టిట్యూషనల్ లాతో పాటు అంటే రాజ్యాంగ సంబంధమైన విషయాలతో పాటు అనేక ఇతర అంశాలను రాజ్యాంగంలో చేర్చారు. అంటే కొన్ని కంట్రీస్లో ఏముంటుంది, కాన్స్టిట్యూషన్ ఒకటి ఉంటుంది, మిగతా దానికి సంబంధించినటువంటి అలైన్డ్గా అనుబంధ అంశాలన్నింటినీ కూడా లా మేకింగ్ రూపంలో, చట్టాల రూపంలో రాసుకుంటారు. మనం ఏం చేసామంటే చాలా అంశాలు రాజ్యాంగంలో రాసుకోవడం వల్ల కూడా మన రాజ్యాంగం లెంతీ అయిపోయింది. అలాగే ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా మనం అనేక అంశాలని పొందుపరిచాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి రిజర్వేషన్లు కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇలాంటి రిజర్వేషన్ల గురించినటువంటి అంశాలు రాజ్యాంగంలో ఉన్నాయి. అలాగే వెల్ఫేర్కు సంబంధించి సంక్షేమానికి సంబంధించినటువంటి నిబంధనలు ఉన్నాయి. చాలా కాన్స్టిట్యూషన్లో వెల్ఫేర్ ఉంటుంది, అంటే అక్కడ దేశంలో వెల్ఫేర్ ఉంటుంది కానీ అది లాలో ఉంటుందే తప్ప కాన్స్టిట్యూషన్లో ఉండదు, చట్టంలో ఉంటుంది కానీ రాజ్యాంగంలో ఉండదు. ఉదాహరణకి ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆర్టికల్ 16 ఉంది, 16లో 16(4) ఉంది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్, ఇలాంటివి రిజర్వేషన్లకు సంబంధించినవి. వెల్ఫేర్ తీసుకున్నట్లయితే మీకు ఆర్టికల్ 338 కదా వెల్ఫేర్కి సంబంధించి, ఆర్టికల్ 341, ఆర్టికల్ 342, ఆర్టికల్ 164, ఇలా అనేక అంశాలు SC, ST, BC, minority, women వెల్ఫేర్కి సంబంధించినటువంటి అనేక అంశాలు రాజ్యాంగంలో ఉన్నాయి. సంక్షేమ సంబంధ నిబంధనలన్నీ కూడా రాజ్యాంగంలో విస్తారంగా చర్చించడం జరిగింది. అలాగే ఇండియా ఏకకేంద్ర కాదు, సమాఖ్య కాదు. ఒక దేశం యూనిటరీగానన్నా ఉంటుంది లేదా ఫెడరల్గానన్నా ఉంటుంది, కానీ ఇది యూనిటరీ కాదు, ఫెడరల్ కాదు. కాబట్టి యూనియన్ ఆఫ్ స్టేట్స్ అవ్వడం వల్ల ఇక్కడ సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ని కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. అంటే 11th and 12th part of the Indian కాన్స్టిట్యూషన్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది కాంట్రడిక్షన్స్ని ఎలిమినేట్ చేయడం కోసం. ఇవే కాకుండా ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి వ్యాఖ్యానిస్తూ ఐవర్ జెన్నింగ్స్ ఏమంటాడంటే ఇది లాయర్స్ ప్యారడైజ్, న్యాయవాదుల స్వర్గం అంటాడు. లాయర్స్ ప్యారడైజ్ అని ఎందుకంటారు అంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఎక్కువ మంది వీళ్ళందరూ కూడా లాయర్లే కాబట్టి లాలో ఏదైనా ఒక విషయాన్ని స్పెసిఫిక్గా చెప్పాలి, చాలా స్పష్టంగా చెప్పాలన్న కోణంలో సుదీర్ఘ వివరణ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఈ అంశాలన్నీ విస్తారంగా రాయాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే లెంతీ రిటర్న్ కాన్స్టిట్యూషన్ అయింది. అలాగే నెక్స్ట్ మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్కి 70% ఆఫ్ the constitution మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే 1935 యాక్ట్ నుంచి తీసుకున్నామని చెప్పేసి Durgadas Basu, DD Basu introduction to the Indian constitution అనే పుస్తకం రాసినటువంటి దుర్గాదాస్ బసు చెప్తాడు.